కామారెడ్డి జిల్లా ఆన్లైన్ గేమ్స్ కు అలవాటు పడి అప్పుల పాలై దొంగతనాలకు పాల్పడ్డ వ్యక్తిని అరెస్టు చేయడం జరిగిందని ASPChaitanyaReddy అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ టౌన్ పరిధిలో గల వివేకానంద కాలనీలో మహారాష్ట్రకి చెందిన వ్యక్తి మధ్యాహ్న సమయంలో ఇంటిలోకి మంచినీళ్లు కావాలని అడిగి మహిళ మెడలో నుంచి బంగారం చైన్ దొంగతనం చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని పట్టుకోవడం జరిగిందని, నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన పట్టణ సిఐ నరహరి, ఎస్ఐలను, కానిస్టేబుళ్లను జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర అభినందించారు.
సో ఆ ముసలి లేడీని అబ్జర్వ్ చేసి ఆ, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి డోర్ నాక్ చేసి వాటర్ అడిగి ఆ, ఆ చైన్ స్నాచ్ చేసి వెళ్ళడం జరిగింది. సో మేము వెంట వెంటనే పట్టుకున్నాం. I congratulate Narahari, C I Narahari and S I S I Balaraj Balareddy and other team and other team. So ముగ్గురు ఎన్సీసీ పిల్లలు కూడా మాకు సపోర్ట్ చేశారు. అతను అనుమానాస్పదంగా తిరుగుతుంటే మాకు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. I appreciate their support also. So ఇక్కడ నేను ఆ, నేను ముఖ్యంగా చెప్పేది ఒకటి, ఫస్ట్లీ స్ట్రేంజర్స్, ముసలి ముసలి వాళ్ళు కానీ ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. స్ట్రేంజర్స్ ఎవరైనా వస్తే, ఇలా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే ఇట్లా వాటర్ అడగడం ఏమైనా అడిగినప్పుడు మీరు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి. సో అదొకటి. అండ్ సెకండ్ థింగ్, ఇది కూడా మేము సీసీటీవీస్ ద్వారా ట్రేస్ చేసాం. సో ఒంటరి మహిళలు ఆర్ ముసలి వాళ్ళు ఉన్న ఇళ్లలో సీసీటీవీస్ అలా పెట్టుకుంటే ఇట్లాంటి ఆ, నేరాలను ప్రివెంట్ చేస్తుంది. And the third and final most important thing, youth.